ఏడు కొట్టున వారి సన్నిధిలో అఖండ విష్ణు సహస్రనామ పారాయణం వైభవేతంగా ప్రారంభమైంది విశేష ఫలాన్ని సిద్ధింపజేసే శ్రీ మహావిష్ణు సహస్రనామ పారాయణం నేటి నుండి రెండు రోజుల పాటు జరగనుంది ఈ సందర్భంగా చెన్నైకి చెందిన అఖిల భారత విష్ణు సహస్రనామ సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో తొలి రోజైన గురువారం ఉదయం తిరుమలలోని ఆస్థాన మండపంలో సామూహిక విష్ణు సహస్రామ పారాయణం మంగళకరంగా జరిగింది ముందుగా వేదికపై శ్రీ పద్మావతి శ్రీనివాసులను సర్వాంగ సుందరంగా కొలువు తీర్చి విశేష పూజలు నిర్వహించారు ఆపై టిటిడి శ్రీ చటిగోప రామానుజ పెద్దజయ స్వామి శ్రీ గోవింద రామానుజ చిన్నజయ స్వామి వారి పర్యవేక్షణలో సంఘం వైస్ చైర్మన్ ఎన్ నాగేంద్ర సాయి నేతృత్వంలో భక్తులు సామూహికంగా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణాన్ని నిర్వహించారు సందర్భంగా టిడి పెద్ద జయస్వామి చిన్న జయస్వామి అనుగ్రహ భాషణం చేశారు అంతకుముందు బుధవారం రాత్రి తిరుమలకు చేరుకున్న శ్రీవారి భక్త బృందం తిరుమలలోని ఆస్థాన మండపంలో నామ సంకీర్తనాన్ని నిర్వహించారు హైదరాబాద్ శ్రీకాకుళం కి చెందిన పలువురు కళాకారులు వీణుల విందుగా నామ సంకీర్తనం చేశారు